ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి. కీర్తన గ్రంథము 147వ అధ్యాయము, కీర్తన 147వ అధ్యాయము 7వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. 147వ అధ్యాయము 7వ వచనము. కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారాతో మన దేవుని కీర్తించుడి. ప్రియులారా, ఈ కీర్తన మరి యూదులు బబులోను దేశము నుండి తిరిగి యెరూషలేముకు వచ్చినప్పుడు రాయబడినటువంటి కీర్తనగా కొంతమంది బైబిల్ పండితులు చెప్తా ఉన్నారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా, ఆయనను కీర్తించాలా, దేవునిని ఘనపరచాలా అని ఇక్కడ కీర్తనాకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకు దేవునిని కృతజ్ఞతలు చెల్లించాలా, ఎందుకు దేవునికి మరి స్తుతులు చెల్లించాలా అంటే, మరి ఈ అధ్యాయంలో మరి కీర్తనలో దేవుని యొక్క గొప్పతనం కొన్ని ఇక్కడ రాయబడుతూ వచ్చినాయి. దేవుడు ఎలాంటి వాడో, ఆయన ఎలాంటి కార్యములు చేయవాడో అనేది ఇక్కడ తెలియచేయబడుతూ వచ్చింది. చూడండి ప్రియులారా, రెండవ వచనము, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదరిన ఇశ్రాయేలీయులను పోగు చేయువాడు. చూశారా? అప్పటికే మరి బబులోను దేశంలో ఉన్నటువంటి రాజు మరి యెరూషలేమును పాడు చేసి పడగొట్టి మరి ఇశ్రాయేలీలను అనగా యూదులందరినీ కూడా ఆయన బబులోనుకు తీసుకొని పోయినాడు. కాబట్టి ప్రియులారా, వాళ్ళు కీర్తనాకారుడు ఏం చెప్తున్నాడంటే, యెహోవాయే యెరూషలేమును కట్టేవాడు. కాబట్టి ఈ యెరూషలేము పాడైపోయింది కదా, యెరూషలేమును కట్టేవాడు దేవుడే, దేవుడే యెరూషలేమును కడతాడు అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. అందుకనే దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి అని ఇక్కడ ఈ అధ్యాయంలో మనకు చెప్పబడుతూ ఉంది.
కాబట్టి యెరూషలేమును కట్టాలి అంటే ప్రియులారా, దేవుని యొక్క విశేషమైనటువంటి సహాయము ఎంతో అవసరమై ఉన్నది. అంతేకాదు, మరి చెదిరిన ఇశ్రాయేలీయులను పోగు చేయువాడు, చెదరిన ఇశ్రాయేలీయులను పోగు చేయువాడు. చూసారా, ఒకటేమో యెరూషలేమును కడతాడు, రెండవదేమో ఇశ్రాయేలీయులను పోగు చేసేవాడు. కాబట్టి ప్రియులారా, ఇది క్రొత్త నిబంధనలో మనం దీన్ని అన్వయిస్తే ఏం తెలియచేస్తుంది అంటే, దేవుడు తన సంఘాన్ని కట్టేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, మరి లోకంలో అక్కడక్కడ చెదిరిపోయినటువంటి ప్రజలను ఆయా కాలాలలో ఆయా మరి ప్రజలను దేవుడు దర్శించి సంధించి తన యొక్క పరిశుద్ధమైన రక్తము ద్వారా మానవుని కడిగి పవిత్రపరచి ఆ విధంగా తన కుమారులుగా కుమార్తెలుగా ఆయన స్వీకరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా స్వీకరించబడినటువంటి వారు మరి దేవుని సంఘముగా సమకూరుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే ఆయా భాషలు మాట్లాడే వారిలోను, ఆయా జాతుల్లోనూ, ఆయా తెగల్లోనూ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా దేవుడు సమకూర్చి మరి సంఘముగా ఏర్పాటు చేస్తూ వచ్చాడు. కాబట్టి యెరూషలేములో ఉన్నటువంటి పరలోకంలో ఉన్నటువంటి వారు అనేక రకాలటువంటి భాషలతో ఒక్కొక్కరు ఒక్కొక్క భాషతో ప్రభువును ఆరాధిస్తూ ఉంటే, ప్రభువును స్తుతిస్తూ ఉంటే అబ్బా ఎంత సంతోషము. కాబట్టి ప్రియులారా, దేవుడు ప్రజలను సమకూర్చేటువంటి వాడు. ఆయా ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలను దేవుడు సమకూర్చి ఒక సంఘముగా ఆయన మరి కట్టేవాడుగా అంటున్నాడు. అందుకని ఇక్కడ యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదరిన ఇశ్రాయేలీయులను పోగు చేయవాడు. కాబట్టి ఈయన ప్రజలను పోగు చేసేటువంటి వాడు, ప్రజలను పోగు చేసేటువంటి వాడు. తర్వాత ప్రియులారా, మరి మూడవ వచనంలో ఒక మాట ఉంది, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములు కట్టువాడు. కాబట్టి ప్రియులారా, రెండో విషయం ఏమిటంటే దేవుడు ఎలాంటి వాడు అంటే గుండె చెదరిన వారిని ఆయన బాగు చేస్తాడు. ప్రియులారా, మరి భౌతిక సంబంధమైనటువంటి గుండె కావచ్చు, లేకపోతే అంతరంగంలో ఉన్నటువంటి మరి హృదయం కావచ్చు. ప్రియులారా, గుండె చెదిరిన వారిని బాగు చేయటము అంటే మరి భౌతికంగా కూడా మరి గుండె చెదిరిపోయి మరి అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారిని కూడా దేవుడు స్వస్థపరుస్తూ ఉన్నాడు. తన పరిశుద్ధమైనటువంటి తన హస్తము ద్వారా వారిని తాకి స్వస్థపరిచి మరి మంచి ఆరోగ్యాన్ని దేవుడు కలుగ చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, మరి మార్కు సువార్త 7వ అధ్యాయంలో ఒక మాట ఉంది, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు సమస్తమును బాగుగా చేస్తూ వచ్చినాడు. ఆనాడు ఆయన జీవించినటువంటి కాలంలో ఎన్నో మరి అద్భుతమైన ఆశ్చర్యమైనటువంటి కార్యాలు ప్రజల పట్ల దేవుడు చేస్తూ వచ్చాడు. కుంటివారిని బ్రతికించినాడు, గుడ్డివారి కనులు ఇచ్చినాడు, మరి కుంటివారి కాళ్ళు ఇచ్చినాడు. ఈ విధంగా ఎన్నో గొప్ప కార్యాలు ప్రజల పట్ల చేసి మరి ఆయన తన యొక్క మహిమను ఆయన వెల్లడి చేస్తూ వచ్చాడు, వ్యక్తపరుస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులరా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేస్తాడు. కాబట్టి వారి గాయములను కట్టేవాడు ఆయన గాయములను కడతాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, మరి నీ జీవితంలో ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నావా? మరి నీకు వచ్చినటువంటి సమస్య, నీకు వచ్చినటువంటి వ్యాధిని బట్టి మరి నన్ను ఎవరు స్వస్థపరుస్తారు అని నువ్వు బాధపడుతూ ఉన్నావా? ఇప్పటికే ఆ వ్యాధిని బట్టి నీకున్నటువంటి మరి ద్రవ్యమంతా కూడా వ్యయపరుచుకున్నావా? డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోయినాయా? అయ్యో, నేను ఇప్పుడు ఏం చేయాలా? ఇప్పుడు నేను ఎలా నా డబ్బులన్నీ అయిపోయినాయి, ఇంకా నేను ఎలా నేను స్వస్థపరచబడగలను, నన్ను ఎవరు బాగు చేస్తారు అని దిగులు పడుతున్నావా, బాధపడుతూ ఉన్నావా? అయితే ప్రియులారా, మరి మనకు ఒక గొప్ప ప్రోత్సాహకరమైనటువంటి వాగ్దానం ఏమిటంటే దేవుని వాక్యంలో మరి గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేస్తాడు, వారి గాయములను ఆయన కట్టేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సోదరుడా, సోదరి, నువ్వు ఎటువంటి వ్యాధి బాధలతో బాధపడుతూ ఉన్నావో, కాబట్టి యేసు ప్రభు దగ్గరకు వస్తే ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమందిని ఆయన స్వస్థపరిచాడు. ఆయన ఎంతోమందిని స్వస్థపరిచి వారిని బాగు చేశాడు. ఆయన బాగు చేశాడు. కాబట్టి నీ విషయంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు, నీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు, నీకు మేలు చేస్తాడు ప్రియులారా. కాబట్టి రెండో విషయం ఏమిటంటే గుండె చెదిరిన వారిని ఆయన మరి బాగు చేసేవాడు, వారి గాయములను కూడా ఆయన కట్టేవాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, మరి తర్వాత ఇంకొక మాట ఏమిటంటే దేవుని యొక్క జ్ఞానమును గురించి ఇక్కడ రాయబడుతూ ఉంది. ఆయన జ్ఞానమునకు మితి లేదు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. ప్రియులారా, దేవుడు సార్వభౌమ అధికారం కలిగినటువంటి వాడు. అదే సమయంలో ఆయన ఎంతో జ్ఞానం కలిగినటువంటి వాడు. ప్రియులారా, మరి దేవుని యొక్క జ్ఞానాన్ని కొలత వేయగలిగిన వాళ్ళు ఎవరున్నారు? ఎవరున్నారు? మరి మానవుని యొక్క జ్ఞానం అంట దేవుని యొక్క వెర్రితనంతో సమానమని బైబిల్ వాక్యం సెలవిస్తాను. చూసారా, ఆయన సర్వ సంపదలకు సర్వ జ్ఞానానికి ఆయన కర్త అయినటువంటి దేవుడు, జ్ఞానమునకు కర్త ఆయన. కాబట్టి ప్రియులారా, దేవుడు జ్ఞానమునకు కర్త అయినటువంటి వాడు. అందుకని మరి యాకోబు పత్రిక 1వ అధ్యాయంలో మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్నట్ల తండ్రిని అడుగుడి, ఆయన ఎవరిని గద్దింపకుండా అందరికీ ధారాళంగా అనుగ్రహించువాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మరి ఈ లోకంలో మనకు ఎంతో జ్ఞానం అవసరం. చూసారా, మరి కుటుంబంను నడుపుకోవాలంటే జ్ఞానం అవసరం, మరి చదువుకోవాలంటే మరి మంచి జ్ఞానం అవసరం, ఉద్యోగం చేయాలంటే మంచి జ్ఞానం అవసరం. అంతేకాదు, ఏదో తెలియని ప్రజల మధ్య పని చేయాలంటే మరి వాళ్ళతో ఎలా ఉండాలో మరి ఆ విషయంలో జ్ఞానం అవసరం. కాబట్టి మనకు ఎక్కడికి వెళ్ళినా కానీ జ్ఞానం అవసరం. అయితే ఈ జ్ఞానం ఎక్కడి నుంచి మనకు వస్తుంది? ఎక్కడి నుంచి మనకు వస్తుంది? దేవుడే మనకు జ్ఞానాన్ని అనుగ్రహించేవాడు. కాబట్టి ప్రియులారా, మరి మన పితరుడైనటువంటి సొలొమోను కూడా రాజ్య పట్టాభిషేకం చేసిన తర్వాత ప్రజలను పరిపాలించటానికి తనకు జ్ఞానం చాలదని తను తెలుసుకుని వాడై దేవుని యొద్దకెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చాడు. కాబట్టి దేవుని సన్నిధిలో అడుగుతూ వచ్చాడు. దేవుడు అడిగాడు, నేను నీకు ఏమి ఇవ్వాలనుకుంటున్నావు అంటే నాకు జ్ఞానం కావాలని ఆయన అడుగుతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఎప్పుడైతే నాకు జ్ఞానం కావాలని ఆయన అడుగుతూ వచ్చాడో, దేవునిని అడుగుతూ వచ్చాడో, దేవుడు జ్ఞానముతో పాటు మరి ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, విజయాన్ని ఇచ్చాడు, నెమ్మది ఇచ్చాడు. చూసారా? కాబట్టి ప్రియులారా, దేవుడు సమస్తమైనటువంటి అన్నిటిని కూడా దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి జ్ఞానాన్ని మనం అడిగితే తప్పకుండా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకని మరి సొలొమోను మనం చరిత్రలో మనము చదువుకోవచ్చు, ఆయన వంటి జ్ఞానం కలిగిన వాడు ఎవ్వరు కూడా లేరు అని ఆయన చరిత్రలో కూడా మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క మందిరంలో కూడా, దేవుని యొక్క వాక్యంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులరా, దేవుడు జ్ఞానమును అనుగ్రహించేటువంటి వాడు, జ్ఞానమును అనుగ్రహించేవాడు. అంతేకాదు, దేవుడు అంట పశువులకును అరచుచుండు పిల్లకాకులకును ఆహారం ఇచ్చువాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన ఆహారాన్ని సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. పశువులకు మాత్రమే కాదు, పక్షులకు మాత్రమే కాదు, మనుషులకు కూడా ఆయన ఆహారాన్ని అనుగ్రహించేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మన దేవుడు పోషించే దేవుడు. ఎలాంటి సమస్యలో ఉన్నా కానీ ఆయన మనలను పోషిస్తాడు, మన అక్కర తీరుస్తాడు, మన అవసరతలు తీరుస్తాడు. ఇంకొక మాట మరి 14వ వచనంలో, నీ సరిహద్దులో సమాధానం కలుగచేవాడు ఆయనే. కాబట్టి ప్రియులారా, దేవుడు సమాధానమునకు కర్త అయినటువంటి వాడు. మన దేవుడు సమాధానమునకు కర్త. కాబట్టి సరిహద్దులో సమాధానం కలుగ చేసేవాడు ఆయనే. మనుషులకు మనుషులకు మధ్య సమాధానమును కలుగు చేస్తాడు. దేవునికి మనుషులకు మధ్య కూడా ఆయన సమాధానాన్ని అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క ఇన్ని గొప్ప లక్షణాలు ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వీటన్నిటిని బట్టి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అర్థమవుతుందా? కీర్తనాకారుడు అదే చెప్తున్నాడు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, దేవునిని ఆరాధించండి. ఎందుకంటే ఆయన ఇంత గొప్ప దేవుడు, ఇన్ని గొప్ప కార్యములు చేసే దేవుడు. కాబట్టి ఆ విధంగా దేవునిని కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని ఆయన తెలియచేస్తా ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా మనం కూడా అన్ని విషయాలలో దేవుడు మనకు చేసినటువంటి కార్యములను బట్టి కావచ్చు, అసలు ఏమి చేయకపోయినా కానీ ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి, ఆయన యొక్క గొప్పతనాన్ని బట్టి మనము ప్రభుని స్తుతించాల, ఆరాధించాల. ఆ విధంగా దేవుడు మనలను సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీ కొందనములు స్తోత్రాలయ్యా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అయ్యా. నాయన, నీ వాక్యము సెలవిస్తుంది, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని, దేవా దేవునిని ఆరాధించాలని నీ వాక్యం సెలవిస్తుంది. అవును ప్రభువా, మా జీవితాలలో నాయన మీరెన్నో గొప్ప కార్యములు చేస్తూ వచ్చారు, ఆశ్చర్యమైనటువంటి కార్యములు చేస్తూ వచ్చారు ప్రభువా. అందుకే మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వాటన్నిటిని బట్టి నాయన మిమ్మల్ని మేము స్తుతించబద్ధులమై ఉన్నాం నాయన, ఆరాధించబద్ధులమై ఉన్నాం. దేవా జ్ఞాపకం చేసుకోండి, దేవా కనికరించి దయ చూపించండి ప్రభా. ఎల్లవేళలా ఎల్లప్పుడూ మేము మిమ్మల్ని స్తుతించినట్లుగా ఆరాధించినట్లుగా మాకు సహాయం చేయండి దేవా, కనికరించి దయ చూపించండి. అంతేకాదు ప్రభా, మరి దేవా జ్ఞాపకం చేసుకోండి, నాయన మరి ప్రార్థన అవసరతలు కలిగినటువంటి వారు ఉన్నారు. అయ్యా నాయన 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 మరి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు, అయ్యా ఎర్రమ్మ సోదరిని జ్ఞాపకం చేసుకోండి. దేవా మీ గాయపడిన హస్తంతో తాకండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. పాలు సహోదరుడి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన రక్షణ అనుభవంలోనికి నడిపించండి ప్రభా. మీరే దర్శించి సంధించండి ప్రభా. ఆయన మంచి ఆరోగ్యం నాయన మరి ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయం చేయండి. అలాగే ప్రభా మరి ఆయా సమస్యలతో ఇరుకులు ఇబ్బందులు ఉన్నారు, వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి ప్రభా. మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నారు దేవా. ఇంతవరకు మీరు చేస్తూ వచ్చిన మేలుల ఉపకారాలను బట్టి వందనాలు. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి దేవా. మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందమని కోరుకుంటూ ఇంతవరకు మీరు చేస్తూ వచ్చిన మేలుల ఉపకారాలను బట్టి స్తుతిస్తూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.